శ్రీవారికి పరదాలు సమర్పించడం తన పూర్వజన్మ సుకృతమని పరదాల మణి తెలిపారు. శ్రీవారికి పరమ భక్తుడు తిరుపతికి చెందిన పరదాల మణి. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పరదాలను తయారు చేస్తారాయన. ప్రతి సంవత్సరం శ్రీవారికి పరదాలను సమర్పిస్తూ తన భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు పరదాల మణి. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో జరిగే శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు పరదాలను సిద్ధం చేశారు. సంవత్సరంలో 4 సార్లు శ్రీవారికి వివిధ విశేష పర్వదినాలలో పరదాలను సమర్పిస్తున్నానని పరదాల మణి ఈ సందర్భంగా తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలతో సేవ చేసే అపూర్వమైన వరం భాగ్యం ఆ దేవదేవుడు నాకు ఇవ్వడం పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలముగా భావిస్తున్నాను. గత 28 సంవత్సరాలుగా తిరుపతిలో ఉండి జీవించి ఆ దేవదేవుడికి ప్రతి ఏటా 4 సార్లు కోయిల్ ఆళ్వారి తిరుమంజనం జరుగుతుంది. ఉగాది ఆస్థానం, ఆనివారి ఆస్థానం, బ్రహ్మోత్సవము, సాలకట్ల బ్రహ్మోత్సవము, వైకుంఠ ఏకాదశి, ఈ 4 పర్వదినాల్లో ఆ దేవదేవుడికి అపురూపముగా పవిత్రమైన గంగా జలాలతో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరము లేపనం చేసి గుడి అభిషేకం చేస్తారు. గుడి అభిషేకం అంటే గుడి శుద్ధి కార్యక్రమం. శుద్ధి చేసినాక నూతన పరదాలు సమర్పించే అపూర్వమైన వరము భాగ్యము ఆ దేవదేవుడు నాకు ఇవ్వడము పూర్వజన్మ సుకృతగా భావిస్తున్నాము. బంగారు వాకిల్లో వేసే పరదా పద్మావతి పరిణోత్సవం చేశాము. ఆ తల్లి పద్మావతి తల్లి గరుడల వారు శంకు చక్రాలు, తిరునామము, ముక్కోటి దేవతలు ఉండే గోమాత, ఇలా అపురూపముగా ఆర్టిఫిషియల్ డైమండ్స్, స్టోన్స్, మంగళ తోరణాలు, బంగారు లేసులు, ఆ బంగారు మెడలున్న దేవుడికి అంత అపురూపంగా చేశాము. 2 రాములవారి మేడ, స్వామికి పద్మావతి తల్లి గజవాహనాలు, తిరునామము, శంకు చక్రాలు వేశాము. అలాగే ధూపదీప నైవేద్యములు ఉన్న కులశేఖరపడి పరదా ఒకటి, శయన మండపము కురాలము, గర్భకురాలము, మొత్తం 5. ప్రతి ఏటా 4 సార్లు 5 పరదాలు సమర్పించే అపురూపమైన వరం ఆ దేవిదేవుడు నాకు ఇవ్వడము పూర్వజన్మ సుకృతము. స్వామి ఆజ్ఞ మేరకు ఆయన ఈ సృష్టిలో ఉన్న పుణ్యక్షేత్రాలైన శ్రీశైలము, కనకదుర్గమ్మ, భద్రాచలము, కాళహస్తి, కాణిపాకము, అన్ని దేవుళ్ళకి, తిరుత్తణి దేవుళ్ళకి అందరికీ ఆయా సందర్భంలో వచ్చిన పవిత్రమైన ఉత్సవాలకి నూతన పదార్థాలు సమర్పించే అపురూప వరము ఆ దేవదేవుడు నాకు కల్పించాడు. ఇలాంటి భాగ్యం నాకు ఇవ్వడము ఎంతో ఆనందంగా ఉంది. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అంతా నాకు తోడుండి ఇంత బాగా చేశాడు. ఇలాంటి దేవదేవుడికి సేవ చేసే అరుదైన భాగ్యం నాకు కలగడము జన్మపుణ్యములుగా నేను భావిస్తున్నాను.
వచ్చింది.
ఏనానా ఏమి ఎక్కడమా? సరే సరే, చూడు అంతా బాగుందా? అంతా వచ్చే పోవాలా? ఇంకా రాలే, వచ్చింది కదా.